Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? సరే, ఇంకా వచ్చేసి మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సరేనా? సో రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు రీయూనియన్ సంబంధించి, మేనిఫెస్టేషన్కి సంబంధించి పరిహారాలు నేను ఇస్తాను. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సరేనా? సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారు రీయూనియన్ అయిందని. సో కంగ్రాట్స్ అండి రీయూనియన్ అయినందుకు. సో మేనిఫెస్టేషన్ సంబంధించి కూడా ఎవరో ఒక గైడెన్స్ అడిగారు. సో దానికి సంబంధించి నేను గైడెన్స్ ఇస్తాను. ఈరోజు నన్ను మీరు అప్రోచ్ అవ్వచ్చు. కాల్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు, కాల్స్ ద్వారా. సరేనా? సరే, ఇంకోటి మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామసం. ఇంకోటి పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? Total horoscope, if anyone requires total horoscope, మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? డిస్క్రిప్షన్లో ఆల్రెడీ నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. సరేనా? ఇంకా శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయన వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు దశమి, మూల నక్షత్రము. మరి ఈరోజు తిథివారం నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళకు మీనరాశి వాళ్ళు చెప్తారు. వృశ్చిక రాశి వాళ్ళు కనకధారా స్తోత్రం చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు ఈ వారం అంతా. ఓకేనా? సో మీనరాశి వాళ్ళు వచ్చేసి విష్ణు నామస్మరణం చాలా శుభప్రదం. సరేనా? విష్ణు నామస్మరణం చాలా శుభప్రదం మీనరాశి వాళ్ళు చదువుకోండి. సరేనా? సరే, ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపారంలో సమస్యలు, బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, కుటుంబంలో కలహాలు, ఓకేనా, నెగిటివ్ ఎనర్జీ, సో వివాహం తొందరగా కాకపోవడము, సో వ్యాపారంలో గ్రోత్ ఒక స్టెబిలిటీ లేకపోవడము, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలనుకుంటే అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు. ఓకేనా? సో వీటికి సంబంధించి ఏదైనా మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పరిహారాలు ఇస్తాను. సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మరి మీ పార్ట్నర్ని మీరు విజువలైజ్ చేసుకుంటూ ఉండండి. సో మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ face, me పార్ట్నర్ ముఖారవిందాన్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతుంటాయి.
So Queen of Wands, the High Priestess, cards అతుక్కుంటున్నాయి. Three of Pentacles, okay, Eight of Cups, so emotional upset, Ten of Pentacles, Three of Cups, okay, Two of Swords, okay. సరే, ఈ కార్డ్స్ అన్ని క్లారిఫై చేస్తాను, సరేనా? సో మరి ఇక్కడ ఏంటంటే, ఇక్కడ నాకైతే టూ సినారీస్ కనబడుతున్నాయండి ఇక్కడ డెఫినెట్గా. ఒకటి, పాస్ట్లో మీ పార్ట్నరు ఇక్కడ చాలా అమాయకుడిలాగా బిహేవ్ చేస్తూ, మీతో నిజాయితీగా లేకుండా హిడెన్గా సీక్రెట్స్ పెట్టుకుంటూ అబద్ధాలు చెప్తూ, ఓకేనా? మీ పార్ట్నరు అంటే ఇక్కడ టూ సినారీస్ కనబడుతున్నాయి. ఒకటి, పాస్ట్లో మీ పార్ట్నర్ చాలా అమాయకుడిలాగా ఇన్నోసెంట్గా ప్రవర్తిస్తూ బిహేవ్ చేస్తూ మీతో నిజాయితీగా లేకుండా హిడెన్గా సీక్రెట్స్ పెట్టుకుంటూ అబద్ధాలు చెప్తూ నిజాల్ని దాస్తూ లాయల్గా లేకుండా ఉన్నారు పాస్ట్లో. అంటే ఏంటంటే ఒక మీకు 2D 3D cinema చూపించారనమాట, 3D picture చూపించారనమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఈ క్వీన్ ఆఫ్ వ్యాన్స్తోని ఏంటంటే తను మీకు భయపడ్డారనమాట. తను మీ అందానికి, సో తను మీకు భయపడ్డారు. తను మీ అందానికి, మీ షార్ప్నెస్కి అండ్ మీ చెరిష్మాటిక్ ఎనర్జీకి, మీ టైమింగ్కి, మీ తెలివితేటకి, మీ నాలెడ్జ్కి, మీ ఇంటెలిజెన్స్కి. సో మీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు అని అయితే వీళ్ళు చెప్తున్నారు. సరే చూద్దాం ఇంకా ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో మనం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మేబీ తన చుట్టూతా నెగిటివ్ ఫ్రెండ్ సర్కిల్ ఏదైనా ఉండి ఉంటే, అంటే సో మన లైఫ్లో చాలామంది పాజిటివ్ ఫ్రెండ్స్ ఉంటారు, మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, నెగిటివ్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు. సో ఒకవేళ తన చుట్టూతా నెగిటివ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఏదైనా ఉండి ఉంటే, లేదా తన లైఫ్లో తన క్లోజ్ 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 ఫ్రెండ్షిప్ చేస్తూ, తనకి క్లోజ్గా ఉంటూ క్లోజ్గా ఫ్రెండ్షిప్ చేస్తూ తనకు ఇట్లాంటి విషయాల్లో గైడ్ చేసే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీ పార్ట్నర్ని మిస్గైడ్ చేశారన్నమాట. ఏంటి, ఫస్ట్ నువ్వు వచ్చేసి మీ కెరియర్ పరంగా ప్రియారిటీ ఇచ్చుకోవాలి, నువ్వు మీ కెరియర్ మీద నువ్వు ఫోకస్ చెయ్యి, రిలేషన్షిప్లో స్టక్ అవ్వద్దు, ఓకేనా? సో అని చెప్పేసి మీ పార్ట్నర్ని కొంచెం మిస్గైడ్ చేశారు. ఏంటి, మీకు కెరియర్, మీ కెరియర్ మీద ఫోకస్ చేయి, మీ కెరియర్కే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకో, మీ ఫ్యామిలీకి ప్రియారిటీ ఇచ్చుకో, ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఫైనాన్షియల్గా ఆలోచించు, ఓకేనా? సో అంటే నీకు నువ్వు నిన్ను నువ్వు ప్రియారిటీ ఇచ్చుకున్న తర్వాత ఎవరికైనా ప్రియారిటీ ఇవ్వు. సో మీకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకో అని బాగా మైండ్ వాష్ చేశారన్నమాట. మ్యానిపులేట్ చేశారు మీ పార్ట్నర్ని, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేశారు పాస్ట్లో మీ పార్ట్నర్ని. సో మీ పార్ట్నర్ ఫ్రెండ్స్ ఎవరు, అందువల్ల మీ పార్ట్నర్ ఏంటంటే డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే ఎమోషనల్గా మీ నుంచి దూరం అయ్యారు 8 ఆఫ్ కప్స్తో. అంటే మీరు ఎంత ప్రేమిస్తున్నా, ఎంత ప్రేమని ఇస్తున్నా, కేరింగ్ ఎమోషన్ చూపిస్తున్నా, సో ఆ ఎమోషన్స్ అన్నిటినీ వాళ్ళు వదిలేసి, దూరంగా వదిలేసి తను మీతో లైఫ్ లీడ్ అంటే మీరు ఎంతో కేర్ చూపించారు, మీరు ఎంత ప్రేమిస్తున్నా, ఎంత ఇస్తున్నా ఎమోషన్స్ అన్నిటిని దూరంగా వదిలేసి తను మీతో లైఫ్ లీడ్ చేయాల్సింది. అంటే మీ పార్ట్నర్తో ఉన్న నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరో మీ ఎమోషన్స్తో కనెక్ట్ అవ్వకుండా తనను మార్చారన్నమాట. మీ ఎమోషన్స్ని మీ పార్ట్నర్కి కనెక్ట్ అవ్వకుండా మీ పార్ట్నర్ని చాలా మార్చారు అనేది కనబడుతుంది. సో బాగానే క్లాస్ పీకారు ఇక్కడ డెఫినెట్గా. సో మీకు మీ ఫ్రెండ్ పార్ట్నర్కి మధ్య ఒక ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు, culture, ups and downs, caste issues ఇవన్నీ చాలా ఫేస్ చేయాలి. అంటే నువ్వు చాలా ఎఫర్ట్స్ పెట్టాలి, ఇవన్నీ నువ్వు చేయగలవా అంటే మీ పార్ట్నర్ నీకు మధ్య ఉన్న ఇష్యూస్ కావచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, స్టేటస్ పరంగా కావచ్చు. సో ఇవన్నీ చాలా ఫేస్ చేయాలి. మరి నువ్వు ఇవన్నీ నువ్వు ఫేస్ చేయగలవా, నువ్వు చాలా ఎఫర్ట్స్ పెట్టాలి, ఇవన్నీ నువ్వు చేయగలవా, లేకపోతే మీరిద్దరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, మీరిద్దరు ఒకటవ్వాలంటే. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి, ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అని ఎటువైపు చూసుకున్నా తనకంటే మీరే అప్పులో ఉన్నారు. ఇట్లాంటి భయాలు క్రియేట్ చేశారన్నమాట మీ పార్ట్నర్లో. సో బాగానే క్లాస్ పీకారని మామూలుగా కాదు. సో వాళ్ళకి ఏదో బాగా తెలిసినట్టుగా మీ పార్ట్నర్కి బాగానే గైడెన్స్ ఇచ్చి క్లాస్ పీకారు, మైండ్ వాష్ చేశారు. సో పాస్ట్లో మీ పార్ట్నర్ సమ్ అదర్ రిలేషన్లో కూడా ఉండి ఉండవచ్చు. అంటే మేబీ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండవచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ మీన్స్ మీ పార్ట్నర్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండవచ్చు. సో పాస్ట్లో సమ్ అదర్ పర్సన్స్తో కూడా డేటింగ్ చేసి ఉండవచ్చు. Parties, trips, phone conversation, communication, కలవడం ఇట్లాంటివి పాస్ట్లో జరుగుతూ ఉంది. మీరు తన లైఫ్లో ఉన్నా కూడా సో అలాంటి సిచ్యువేషన్ని మీరు సోషల్ మీడియా ద్వారా ప్రూఫ్ సంపాదించారో లేదా మీ వాళ్ళు ఎవరైనా ఫొటోస్ తీసి మీకు పంపినప్పుడు మీ పంపినప్పుడు మీ పార్ట్నర్ని రెడ్ హ్యాండెడ్గా అయితే మీకు పట్టుబడ్డారు అనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే ఎవరో ఒకరు మీ పార్ట్నర్ ఏదైనా సెలబ్రేషన్స్కి వెళ్ళడం కానీ, ఫంక్షన్స్కి వెళ్ళడము, సో ఇట్లాంటివి వెళ్ళినప్పుడు ఎవరో సమ్ సోషల్ మీడియా అవి క్యాప్చర్ చేయడము, సోషల్ మీడియాలో పెట్టడము, సో వీటి ద్వారా అయితే మీరు తెలుసుకున్నట్టుగా ఉంది. సో వీటి ద్వారా మీరు మీ పార్ట్నర్ మీకు పట్టుబడ్డారు. ఏంటంటే మీ పార్ట్నర్కి నిజంగా కళ్ళు మూసిపోయాయండి. అక్కడ వాళ్ళని చూస్ చేసుకోవాలా లేదా మిమ్మల్ని చూసుకోవాలా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. అంటే నిజంగా మ్యాడ్ కాకపోతే ఎప్పుడూ కూడా good person good person, gold గోల్డే, రాయి రాయే కదా. మీ పార్ట్నర్ పిచ్చి వాళ్ళు కాకపోతే, సో మీ పార్ట్నర్ ఇమేచ్యూర్ కాకపోతే చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇద్దరికి ఈక్వల్గా పంచుతున్నారు. వీళ్ళేదో సంఘ సంస్కారం అయినట్టు మీ పార్ట్నర్స్కి, అంటే సో తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. Something is going to wrong, cheat చేస్తున్నారు, సమ్ అదర్ పర్సన్తో డేట్ చేస్తున్నారు. సో మీరు రెడ్ హ్యాండెడ్గా ఇక్కడ పట్టుకున్నారని ఇక్కడ కనబడుతుంది. సో మీ పర్సన్ ఏంటంటే సో ఇక్కడ వేరే అదర్ పర్సన్తో సమ్ డేటింగ్ కానీ రిలేషన్షిప్లో ఉన్నట్టుగా కూడా కనబడుతుంది. సో అది కూడా మీరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సో ఇక్కడ డెఫినెట్ కనబడుతుంది. అది కూడా మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. సో మీరు ఈ విషయం తెలిసిన తర్వాత టోటల్గా యూనివర్స్కి సరెండర్ అయిపోయారు. సో బాధపడ్డారు, ఏడ్చారు, ఎమోషనల్గా చాలా బాధపడ్డారు, ఎమోషన్ అయ్యారు. సో ఇవన్నీ తెలిసిన తర్వాత మీరు యూనివర్స్కి సరెండర్ చేశారు. సో మీ లైఫ్లో మీరు పాజిటివ్గా ఒక సెలబ్రేషన్ మోడ్లో ఉంటున్నారు మీ ఫ్యామిలీతో. సో మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనబడుతుంది. సో మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే వాళ్ళతో సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఏం జరుగుతుందో జరగని మీ పార్ట్నర్ గురించి మీకు తెలిసిన మరుక్షణం కొంతకాలం పెయిన్ అనుభవించారు, ఓకేనా. తర్వాత యూనివర్స్కి సరెండర్ చేసేసి మీ లైఫ్లో మీరు ఉన్న వాళ్ళతో ఎంజాయ్ మోడ్లోకి వెళ్ళిపోయారు అన్నమాట, ఓకేనా. సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్తానండి ఒకసారి. కుంభరాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో మీన రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు, క్యాన్సర్ కర్కాటక రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, వృషభం రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా. సో నెంబర్స్ పరంగా చూసుకుంటే సో నెంబర్ వచ్చేసి 2 వచ్చింది, నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 2, మళ్ళీ నెంబర్ 3, నెంబర్ 2 అండ్ 3 చాలా ప్రామినెంట్గా వచ్చాయి. And number 10 and number 8 అంటే ఇది మీది కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన ఏదైనా సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, సరేనా. సరే, అంటే సో మీరైతే టోటల్గా అంటే మీ పార్ట్నర్ గురించి మీకు తెలిసిన మరుక్షణము మీరు కొంతకాలం అయితే చాలా నరకం అనుభవించారు, పెయిన్ అనుభవించారు. తర్వాత మీరు టోటల్గా యూనివర్స్కి సరెండర్ చేసేసి మీ లైఫ్లో మీరు మీతో ఉన్న వాళ్ళతో ఎంజాయ్ మూడ్లోకి వెళ్ళిపోయారు, సెలబ్రేషన్ మూడ్లోకి వెళ్ళిపోయారు. మేబీ మీ ఫ్యామిలీతో, మీ ఫ్యామిలీ మేబీ ఇక్కడ మీ ఫ్యామిలీలో ఏదో పెట్ యానిమల్స్ ఉన్నట్లు కనపడుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే చీటింగ్ ఎనర్జీ పాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే కొన్ని సీక్రెట్స్ దాచారనమాట. ఇక్కడ కనబడుతుంది సినారియోస్. ఇక్కడ ఉన్న సినారియోలో ఒకటి, పాస్ట్లో మీ పార్ట్నరు చాలా అమాయకుడిలాగా మీ ముందు బిహేవ్ చేస్తూ, సీక్రెట్స్ దాస్తూ, నిజాయితీగా లేకుండా హిడెన్ సీక్రెట్స్ పెట్టుకుంటూ, అబద్ధాలు చెప్తూ, సో నిజాలు దాస్తూ, లాయల్గా లేకుండా ఉన్నారనేది అయితే కనబడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్కు ఇప్పుడు తను మీ అందానికి కావచ్చు, మీ నాలెడ్జ్ కావచ్చు, మీ షార్ప్నెస్ కావచ్చు, ఓకేనా, మీ స్పాంటేనియస్ కావచ్చు, మీ మదర్లీ నేచర్ కావచ్చు, మీ కేరింగ్, మీ ఎమోషన్ వీళ్ళకి తెలుసు. సో మీ చరిష్మాటిక్ ఎనర్జీకి, మీ తెలివితేటలకు, సో మీ పేషెన్స్కి, సో మీ దగ్గర ఏదో ఒక లాజిక్ ఉంది, ఒక మ్యాజిక్ ఉంది సో అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు ఆలోచిస్తూ మిమ్మల్ని వదులుకోవడం అనేది వీళ్ళకి ఇష్టం లేదు. సో మీరు ఎక్కడ ఈ రిలేషన్ ఎమోషనల్గా మళ్ళీ ఎమోషనల్ అయిపోయి ఈ రిలేషన్షిప్ని ఎక్కడ ఎండ్ చేస్తారేమో, ఈ రిలేషన్ డెడ్ అయిపోతుందేమో అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తూ మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనమాట. సో మరి ఇవి ఎవరు ఎనర్జీస్ మీరే చూసుకోండి ఫ్రెండ్స్. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక 20 to 30% resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, సరేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా? Thank you friends, all the best.